వేళ కొంత అటెన్షన్ గా ఈ మాట వినాలి. ఇది ఒక పండగ కాదు. దేవుడు అన్నాడు అంటే అందరి వాడైతేనే దేవుడు అవుతాడు, కొందరి వాడు కాదు. కొందరి వాడు ఎప్పటికీ దేవుడు కాజాలడు. క్రిస్మస్ అంటే బట్టలు, పిండి వంటలు ఇవి కాదు. క్రిస్మస్ అంటే మా పాప మానవుల కొరకు. క్రిస్మస్ ఒక పండగగా వస్తుంది, వెళ్ళిపోతుంది. కానీ క్రిస్మస్ ఒక పండగ మాత్రమే అయినట్లయితే పరమాత్ముడైన దేవుడు దుఃఖపడతాడు. ఆ సంగతి చెప్పడానికి నేను వచ్చాను. ఇది ఒక పండగగా దాటి వెళ్ళే సంవత్సరం సంవత్సరాలు వస్తుంటాయి. అందరికీ పండగలు ఉన్నాయి, మనకు కూడా పండగలు ఉన్నాయి. కనుక ఈ పండగలు వస్తున్నాయి, పోతున్నాయి, సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఆ తర్వాత జీవితం అంతా యథావిధిగానే సాగిపోతూ ఉంది. మార్పు లేని క్రిస్మస్లు ఎన్ని వందలు వచ్చినా లాభం లేదు. క్రిస్మస్ అసలు ఎందుకు దేవుడు ఈ కార్యాన్ని ఈ లోకంలో జరిగించాడు? దేవుడై ఉన్న ఆయన మానవుడిగా ఎందుకు వచ్చాడు? ఆయన వచ్చిన కారణాలు దైవ గ్రంథమైన బైబిల్లో చాలా ఉన్నాయి. అన్నీ చెప్పడం లేదు, కానీ ఒకే ఒకటి ఈ రాత్రి సభకు అనుకూలమంగా, లేక ఈ రాత్రి సభ యొక్క ఉద్దేశాన్ని ఉద్దేశించి ఒకే ఒక మాట మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చేరువచ్చిన వారులారా, క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవేతరులు కూడా ఉన్నారేమో. ఇప్పటికే బట్టలు కొనుక్కొని రెడీగా అవుతున్నారు కదండి, రద్దీ అయిపోయింది. చందనా బ్రదర్స్ కావచ్చు కదండి, మిగతా షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇక అనేక స్థలాల్లో రద్దీ అయిపోయింది. కేవలం ఎవరితో రద్దీ? మనతోనే. వెళుతున్నాం, తెస్తున్నాం, సిద్ధపడుతూ ఉన్నాం. నేను మరొక సహోదరుడు కనపడ్డాడు. ఏమన్నా సంగతి ఏంటంటే, ఏం లేదు సార్, ఈసారి అప్పో సప్పో ఏదేమైనా సరే పండగ బాగా చేయాలి అంటే ఎంత ఖర్చు పెట్టబోతున్నావు అన్నాను. అంటే ఆయన అన్నమాట, ఏం లేదు సార్, అట్లీస్ట్ ఒక 2 లక్షలు అయిపోయాలి సార్ అన్నాడు. అబ్బో, ఎంత గొప్పగా ఆలోచన చేస్తున్నాడు. క్రిస్మస్ అనే పండగ, ఇది ఒక పండగ అనుకున్న వాళ్ళందరూ ఈ రాత్రి వేళ కొంత అటెన్షన్గా ఈ మాట వినాలి. ఇది ఒక పండగ కాదు. ఏం సార్ అట్లంటావు, పండగ కనుకనే ఎంత సంబరపడుతున్నాం కదా అంటారా? వినండి, దానికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? ఆయన ఎందుకు వచ్చాడు అన్న సంగతి అర్థం చేసుకోవాలి ఈ రాత్రి వేళ కాలనీ వారు. యేసు ఎవరు? వెలుగు. మన క్యాండిల్స్ కొంతసేపు ఉంటుంది, తర్వాత ఆర్పేస్తాం. మన లైట్స్ అన్ని కొద్దిసేపు ఉంటాయి, ఆ తర్వాత ఆగిపోతాయి. మానవాళిని వినండి మాట, what is Christmas? Christmas అనగా రక్షణ ఈ లోకానికి దిగి వచ్చింది. రక్షకుండు దయించినాడట మన కొరకు, పరమ రక్షకుండు దయించినాడట. అద్భుతమైన పాటలు ఉన్నాయి. ఆయన రక్షకుడిగా ఉదయించాడు, రక్షణ పొందాలి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. మనమందరము కూడా ఏం కావాలి? వెలిగించబడాలి.
బైబిల్ గ్రంథం అద్భుతమైన గ్రంథం. ఈ గ్రంథం అంటే గ్రంథం ప్రపంచంలో మరొకటి లేదు. కాలాలు మారుతున్నా మార్చబడడానికి అక్కరలేని ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ఎంత అద్భుతమైన మాటలండి. మనకు అర్థం కావాలని అర్థమయ్యే దానిలో నుండి అర్థం కాని సంగతులను బోధించే పద్ధతి యేసుక్రీస్తు పద్ధతి. ఫ్రమ్ నోన్ టు అన్నోన్, తెలిసిన విషయాల నుండి తెలియని దానికి ఆయన మనల్ని తీసుకుని వెళతాడు. ఉదాహరణ చెబుతున్నా, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, వాటిని పోషిస్తున్న దేవుడు మిమ్మలను. ఇది అర్థం కాకపోతే ఇంకేం చేయాలి చెప్పండి కదా? ఎంత సులువుగా ఉంది. కాబట్టి మనకు అర్థమయ్యే వాటిని చెప్తూ అర్థం కాని సంగతులను విశదపరిచే ఒక అద్భుతమైన బోధనా పద్ధతి కలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. క్రిస్మస్ అంటే బట్టలు, పిండి వంటలు ఇవి కాదు. క్రిస్మస్ అంటే మా పాప మానవుల కొరకై దేవుడై ఉన్నాయన దేవుడుగా ఉండక మానవుడిగా దిగి రావటమే క్రిస్మస్. నీ పాపాన్ని నా పాపాన్ని తన మీద వేసుకున్నాడు కల్వరి శిలువలో. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, ఆయన తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది. అయ్యో, ఆ బాధ వర్ణాతీతమైన బాధ ఆయన అనుభవించాడు. ఎందుకోసం? పాపములో ఉన్న నిన్ను నన్ను పాపము నుండి విమోచించి పరలోకం చేర్చడానికి ఆయన ఆ కార్యాన్ని జరిగించాడు. క్రిస్మస్ అంటే రక్షకుడిగా జన్మించాడు ఆయన. ఆయన జన్మించింది రక్షకుడిగా, రక్షణ ఇవ్వడానికి ఆయన మరణించాడు. ఈ మాట మీరు అర్థం చేసుకోవాలి. రక్షకుడిగా జన్మించింది ఖాయమే, కానీ మానవాళికి రక్షణ ఇవ్వడానికి ఆయన చేసిన పని ఏంటో తెలుసండి? మన పాపాన్ని తన మీద వేసుకుని కల్వరి శిలువలో మరణించాడు. నమ్ముతారా ఈ మాట? నమ్మితే ఈ రాత్రి మీ పాపాలు ప్రభు దగ్గర ఒప్పేసుకోవాలి, ఆయన బిడ్డగా తీర్చబడాలి. పాప జీవితానికి ఈ రాత్రి క్రిస్మస్ దినాల్లోనైనా గెట్టేసుకోండి. పొలానికి ఒక గెట్టు ఉంటుంది, మన స్థలానికి ఒక గెట్టు ఉంటుంది. ఈ రోజు రాత్రి ఓ దేవా, నా పాప జీవితానికి గెట్టు వేసుకుంటున్నాను, ఇక మీదట నీ కోసం బ్రతుకుతానని ఎంతమంది చెప్పగలరు? దాన్ని బట్టి పరలోకం ఈ రాత్రి వేళ ఈ కార్యక్రమాన్ని బట్టి మనం సంతోషిస్తున్నాం. నీ బతుకు మారితే పరలోకం సంతోషిస్తుంది. మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై, చెప్పండి, ఆ మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎంతో సంతోషం ఉంటుంది. మీ సంతోషం 1 గంట 2 గంటలు, కానీ పరలోకపు సంతోషం ఈ రాత్రి మీరు అందించగలరు. ఎప్పుడో తెలుసా? చక్కగా పిల్లలు మంచిగా రూపకం వేశారు కదండి. చక్కగా ఆ వాయిస్ వచ్చేదాన్ని బట్టి ఎక్కడా తేడా నేను చూశాను కొంతసేపు ఇక్కడ కూర్చొని, ఎక్కడా తేడా లేకుండా చాలా చక్కగా ప్రదర్శించారు. వారు ప్రదర్శిస్తుంటే మనం సంతోషపడ్డాం, మీరందరూ ఆనందపడ్డారు. కానీ రాత్రి వినాలి, నీ బ్రతుకు మారితే పరలోకంలో ఉన్న ప్రభు దేవదూతలు అందరూ కూడా సంతోషిస్తారు. క్రిస్మస్ అంటే ఇదండి.
క్రిస్మస్ అంటే ఇది. క్యాండిల్ లైట్ సర్వీస్ అని ప్రపంచమంతటా జరుగుతుంది. క్రిస్మస్ అంటే రక్షణ.
ఎవరిని వెలిగించడానికి వచ్చాడు యేసు దేవుడు?
క్రిస్మస్ అంటే వెలుగు.
ప్రతి మనుషుణ్ణి, కులం ఏదైనా, మతం ఏదైనా, జాతి ఏదైనా, రంగు ఏదైనా, స్థితి ఏదైనా, ప్రతి మనిషిని. అందుకే క్రిస్మస్ ఎవరి పండగ?
హలో, ఏం సార్ ఇది కూడా తెలియదా నీకు? అట్లా చూస్తున్నారు నాకు వెళ్ళి మీరు.
ఇది మన పండగనే కదా అనుకుంటారా? ఆపండి,
ఇది మన పండగ మాత్రమే కాదు.
క్రిస్మస్ అన్నటువంటిది ఇది ప్రపంచ పండగ, ఇది అందరి కొరకైన పండగ. ఇది కేవలం క్రైస్తవులకు అనుకునేవారు నో, ఇది అందరి పండగ. ఎందుకు అందరి పండగ? అపొస్తలుల కార్యం 10:36 ఏముంటుంది? 10:36 అది కూడా తీయాలా? యేసు క్రీస్తు
అందరికీ ప్రభువు గనక. ఇప్పుడు చెప్పండి, మా పండగ మా పండగ అనాకరి. ఎవరు కనపడినా ఇది మన పండగ అన్నా అనాలా.
ఇది మనది. ఎందుకు? ఇది ప్రజలందరి పండగ, ప్రజలందరి కొరకు ప్రభు వచ్చాడు.
ఒక మాట చెబుతున్నా ఇక్కడ వినండి. ఒకవేళ యేసు ప్రభు కేవలం క్రైస్తవుల కొరకు, కొంత ప్రజల కొరకు మాత్రమే వచ్చి ఉండి ఉండింటే ఆయన ఎప్పటికీ దేవుడు కాదు.
దేవుడు అన్నాడు అంటే అందరి వాడైతేనే దేవుడు అవుతాడు, కొందరి వాడు కాదు. కొందరి వాడు ఎప్పటికీ దేవుడు కాజాలడు. కొందరి వాడే అంటే ఆ వ్యక్తి లేక ఆ మనిషి ఒక నాయకుడు అవుతాడే తప్ప
ఆయన అందరి వాడు మాత్రము కాదు. యేసు అందరి వాడు. చెప్పండి, అందరినీ వెలిగించడానికి లోకానికి ఆయన వచ్చాడు.